ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ teacher మితిమీరి ప్రవర్తించాడు. సింగరేణి బాలికల పాఠశాలలోని తెలుగు teacher బాలికలతో అసభ్యంగా ప్రవర్తించాడు. కొత్తగా డిప్యూటేషన్పై వచ్చిన ఆయన సుమారు 10 మంది బాలికలతో అసభ్యంగా ప్రవర్తించినట్లు వెలుగులోకి వచ్చింది. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల ఎదుట ఆందోళనకు దిగారు. యాజమాన్యానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని, విద్యాబుద్ధులు నేర్పాల్సిన టీచర్లు ఇలా ప్రవర్తించడం సిగ్గుచేటని మండిపడ్డారు. వెంటనే టీచర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
పిల్లలు అయితే అబద్ధం చెప్పి పేరెంట్స్ దగ్గర అబద్ధం చెప్ప.
ఇంకా ఇన్వెస్టిగేషన్ అన్న. ఓకే.
ఆడపిల్ల మీద, ఎదిగిన ఆడపిల్ల మీద నువ్వు ఏ రకంగా నువ్వు చేతులు అయితే నువ్వు ఆడపిల్లల మీద అసభ్యంగా నువ్వు చేతులు ఎక్కడ పడితే అక్కడ వేస్తావు నువ్వు.
వాడికి ఎట్లా ఊరుకుంటారు, ఎట్లా రానిస్తారు క్లాస్లో?
నిన్న మా పిల్లలు భయపడి ఎన్ని రోజులు జరుగుతుంది నిన్న చెప్పుకున్నారు మా పిల్లలు మాకు భయపడి.
10-20 మంది పిల్లలు ఉన్నారు, భయపడతారు.
నేను 10-20 మంది పిల్లలకి అంత భయభ్రాంతులు చేస్తూ నువ్వు ఏం చేస్తావు చేసుకోపో, మీ పేరెంట్స్ చెప్తా అని చెప్పుకుంటే మా పిల్లలు మా భయపడి చెప్ప ఇవాళ చెప్పారు. ఈ పిల్లలకి ఇదంతా కమిలిపోయినాయి నల్లగా ఆడపిల్లలకు.
గోర్లు గిచ్చిపోయి ఇట్లా రక్తం వస్తుంది వాళ్ళకు.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు.
వాళ్ళు తప్పు చేస్తే నువ్వు బెత్తంతో కొట్టొద్దు అంటలేము. వాళ్ళు తప్పు చదవకపోతే నువ్వు కరేసుకొని కొట్టే రైట్స్ మీకు ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కదా.
మేమే చెప్తాను పేరెంట్స్ గా, నువ్వు చేతులు వేస్తున్నా ఇక్కడ మగ లేడీ teacher కొట్టాలి, నువ్వు మగ teacher నువ్వు ఎట్లా కొడతావు నువ్వు?
కంప్లైంట్ ఇస్తాము వాడి మీద.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నవీన్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. నవీన్, చెప్పండి, సింగరేణి బాలికల పాఠశాలలోని తెలుగు teacher బాలికలతో అసభ్యంగా ప్రవర్తించాడు అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
రైట్ సంజన, విద్యాబుద్ధులు నేర్పాల్సిన ఉపాధ్యాయులు విద్యార్థుల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న ఘటనలు అయితే ప్రస్తుతం సమాజంలో రోజు రోజుకు పెరుగుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ అంటే ఏజెన్సీ జిల్లాగా ఏర్పడినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా ఈ మధ్య అనేకమైనటువంటి ఘటనలు అయితే ఈ విధంగా వెలుగు చూసినట్టుగా కూడా చూడొచ్చు. అయితే ఈ రోజు తెలిసిన దాని ప్రకారం అయితే కొత్తగూడెం పట్టణంలోని సింగరేణి ఉన్నత పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి వేణు అనే అతను అక్కడ అంటే స్కూల్లో 7వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థులపై అయితే అసభ్యకరంగా అదేవిధంగా వెకిలి చేష్టలు చేస్తున్నట్లుగా అయితే అంటే ఆ విద్యార్థుల తల్లిదండ్రులు అంటే ఆరోపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి సమాచారం ప్రకారం 7వ తరగతి చదువుతున్నటువంటి సుమారు ఒక 10 మంది విద్యార్థినులపై అయితే ఈ యొక్క teacher అంటే వెకిలి చేష్టలు చేస్తూ ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తున్నాడు అంటూ, అంటే లైంగికంగా వేధిస్తున్నాడు అంటూ కూడా విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పిన నేపథ్యంలో తల్లిదండ్రులు ఈ యొక్క పాఠశాలకు చేరుకొని అక్కడ ఉన్నటువంటి అంటే అక్కడ ఉన్నటువంటి ఉన్నత ఉపాధ్యాయులకు అంటే ఈ యొక్క కంప్లైంట్ చేయగా విద్యార్థులు చెప్పినప్పటికీ కూడా యాజమాన్యం అయితే మేము విచారించి చర్యలు చేపడతామన్నతో అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకునేంత వరకు కూడా అక్కడ స్కూల్ నుంచి వెళ్ళమంటూ కూడా ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అయితే అనంతరం అక్కడి నుంచి వెళ్ళినటువంటి తల్లిదండ్రులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో వన్ టౌన్ సిఐ అక్కడికి చేరుకొని ఒక ఉపాధ్యాయుడిని అయితే అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లుగా కూడా చూడవచ్చు. అయితే మొత్తంగా మనం చూసుకుంటే అనేకమైనటువంటి ఘటనలు రోజు రోజుకి వెలుగు చూస్తున్నప్పటికీ కూడా ఈ విధంగా ఉపాధ్యాయులు విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ఉపాధ్యాయులు ఇటు విద్యార్థుల పట్ల ఈ విధమైనటువంటి వెకిలి చేష్టలు చేయడం ఏంటి అని అంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు కావచ్చు, జిల్లా ప్రజలైతే చర్చించుకున్న పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి వారందరికీ కూడా తగిన శిక్ష వేస్తేనే మరొకరు ఎవరు కూడా ఈ విద్యార్థుల పట్ల ఇటువంటి చర్యలు చేయరని అంటే చేయరంటూ కూడా వీరందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. Sanjana.
Right, thank you for the updates Naveen.